బులెటిన్. అయ్యప్ప మండల దీక్ష 41 రోజులు, హనుమాన్ మాల 21 రోజులు, ఏడుకొండల వెంకటేశ్వరుడి మాల 41 రోజులు. ఇదేంటి దేవుడి మాలల గురించి చెప్తున్నారు అనుకుంటున్నారా? ఆగండి, అక్కడికే వస్తున్నాం. కోర్కెలు తీర్చమని ఏ దేవుణ్ణైనా కోరేందుకు మాలధారణ చేసి దీక్ష చేపడతాం. కానీ ఇప్పుడు ఏపీ telangana లో ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు కూడా ప్రత్యేక మాలధారణ చేశారు. దాని పేరు ఎన్నికల ఫలితాల దీక్ష. ఫలితాల కోసం 42 రోజులు వారు దీక్ష చేయాల్సిందే. ఏపీ telangana లో ఎన్నికల ప్రహసనం ముగిసింది. ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లకు తరలించారు. ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లకు కట్టుదిట్టమైన భారీ భద్రతలు ఏర్పాటు చేశారు. ఇక ఫలితాల కోసం 42 రోజులు ఆగాల్సిందే.
పోలింగ్ రోజు వరకు ఓటర్లను ప్రసన్నం చేసుకోవటం ఒకెత్తైతే తర్వాత ఫలితాల కోసం నిరీక్షించటం వారికి మరో ఎత్తు. ఎన్నికలు ముగియగానే ఫలితాల కోసం అందరూ ఎంతో ఉత్కంఠతో ఎదురుచూస్తుంటారు. ప్రజలు, నేతలు ఈసారి సుదీర్ఘకాలం ఎదురుచూడాల్సిన పరిస్థితే. గతంలో పోలింగ్ ముగిసిన వారం రోజుల్లోపే ఫలితాలు వెలువడేవి. ఆ వారం రోజులు వేచి ఉండటమే మహా కష్టంగా ఉండేది అభ్యర్థులకు. కానీ ఈసారి సార్వత్రిక సమరంలో తొలి దశలోనే తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు ముగియడంతో మిగిలిన 6 దశలు పూర్తయ్యే వరకు రిజల్ట్స్ కోసం వేచి ఉండాల్సిన పరిస్థితి. సార్వత్రిక ఎన్నికలు 7 దశల్లో జరుగుతున్నాయి. చివరి దశ పోలింగ్ మే 20న జరుగుతుంది. మే 23న ఫలితాలను వెల్లడిస్తారు. అంటే ఏపీ, telangana లో పోటీ చేసిన అభ్యర్థులు 42 రోజుల పాటు ఫలితాల కోసం వేచి చూడాల్సిందే. దీంతో అభ్యర్థులు పడుతున్న టెన్షన్ అంతా ఇంతా కాదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ స్టేషన్ల నుంచి ఈవీఎంలు స్ట్రాంగ్ రూంలోకి తరలి వెళ్లాయి. కట్టుదిట్టమైన భద్రత నడుమ ఈవీఎంలను స్ట్రాంగ్ రూంలో నిక్షిప్తం చేశారు. వీటికి ప్రత్యేకంగా భద్రత కల్పిస్తున్నారు. ఇన్ని రోజులు కట్టుదిట్టమైన భద్రత కల్పించటం ఎన్నికల సంఘానికి సవాలే. అలాగే అభ్యర్థులు కూడా ఈ రోజుల్లో ఏం జరుగుతోందోననే అనుమానం బిక్కుబిక్కుమంటూ చూడాల్సిన పరిస్థితి. ప్రధాన పార్టీలైతే స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఎలాంటి అక్రమాలు జరగకుండా ప్రత్యేకంగా షిఫ్టుల వారీగా తమ కార్యకర్తలతో డ్యూటీ నిర్వహించాలని కూడా నిర్ణయించాయి. మొత్తానికి నెల రోజుల ప్రచార ఆర్భాటం ముగిసింది. ఇప్పుడు పోలింగ్ కూడా ముగిసింది. ఫలితం రావాల్సింది. అయితే అది రావాలంటే 42 రోజులు వేచి చూడాలి. ఈ సుదీర్ఘ వెయిటింగ్ అభ్యర్థులకు ఓ రకంగా శాపంలా మారిందనుకోవచ్చు.